వచ్చినంత వరకు చిరంజీవి ఫ్యాన్స్, చిరు ఫ్యాన్స్ వచ్చినంత వరకు బాగానే ఉంటుంది. కానీ మళ్ళీ పుష్ప సినిమా ఒక రేంజ్లో ఆడాక మా వాళ్ళందరూ చూసి, అంటే నేను పవన్ కళ్యాణ్ తెలిసే ఉండొచ్చు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఉన్నంతసేపు సినిమా బాగానే ఉంటుంది. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కాకుండా పవన్ కళ్యాణ్ మళ్ళీ విమర్శించాం వేరే విధంగా అంటాం మొదలు పెడితే మళ్ళీ మళ్ళీ పుష్ప కాదు, అల్లు అర్జున్ సినిమా ఏ సినిమా కూడా అంత అండర్ ఫ్లాప్ అవుద్ది, కానీ ఒక రేంజ్కి అయితే రాదు. ఇది మాత్రం కన్ఫర్మ్.
అంటే పుష్ప టూని ఎవ్వరు ఆపలేరు అంటున్నారు, ఏ హీరో కూడా.
ఎవరో ఎందుకు ఆపలేరు? మా మా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తెలుసుకుంటే అవసరమైతే దాన్ని వేసేయగలరు. ఇప్పుడు ఆయన ఏంటంటే అదే జరుగుద్దని చెప్పి ఇన్ని రోజుల నుంచి ఆపేసిన సినిమా ఇప్పుడు ఎందుకు ప్రారంభం చేశారు, ఇప్పుడు ఎందుకు ఓకే చేస్తున్నారు అంటే లేదు, షూటింగ్ కంప్లీట్ కావడం కాదు.
అంటే షూటింగ్ కంప్లీట్ కాలేదని పోస్ట్ పోన్ చేశారు.
రెండో విషయం అంటే ఆయన ఎన్నికల్లో పవన్ కళ్యాణ్కి అగ్నెట్గా వచ్చి వేరే వాళ్ళ ఫ్రెండ్ అని చెప్పి ఆయనగా వెళ్ళాడు. వెళ్ళిన మూలానే వీళ్ళ ఫ్యాన్స్ అందరికీ
అంటే పవన్ కళ్యాణ్ గారు అల్లు అర్జున్ గారికి ఆహ్వానం పంపలేదు, అందుకనే వెళ్ళలేదని అల్లు అర్జున్.
తొక్కలో అభిమానం వీళ్ళందరికీ పంపించాడా? అందరికీ సినిమా ఇట్లా అందరికీ పంపిస్తూనే వెళ్ళారా? అభిమానం కొలది వెళ్ళాలి.
కరెక్ట్.
మాట్లాడితే నీ సిరు గురించి ఎలా ఉన్నా, పవన్ కళ్యాణ్ గురించి ఎలా ఉన్నా
అంటే అల్లు అర్జున్ గారి మామ చంద్రశేఖర్ గారు టీఆర్ఎస్ తరఫున పోటీ చేస్తున్నారు. అదే విధంగా ఇక్కడ జనసేన పార్టీని తెలంగాణలో పోటీ చేశారు.
ఏండి ఒకటి అడుగుతున్నా, మీ మాంగారు అని చెప్పి మీ మాంగారు దగ్గరికి వెళ్తావు, నీ మీ బాబు అని చెప్పి మీ బాబు దగ్గరికి వెళ్తావు, అలా వెళ్ళొచ్చుగా?
చెప్పండి.
అంటే అది వెళ్ళొద్దని చెప్పాడా? మేము నిజాలు మాట్లాడితే కింద పైన పెట్టుకోవాలి రాడ్డు, అర్థమవుతుందా? ఎవరికి ఇచ్చే ప్రేమతాలు కలిపి పెళ్ళం పెళ్ళ చెల్లి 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 అని చెప్పి పెళ్ళం దగ్గరికి వెళ్ళాం, పెళ్ళం అని చెప్పి చెల్లి దగ్గరికి వెళ్ళాం, అర్థమవుతుందా? మా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎంత ఉన్నారంటే అవసరమైతే స్టేజీలు బెల్ల కొడతాం, సినిమా హాల్లో లేకుండా చేస్తాం.
అంటే ఆల్రెడీ ఆయన కూడా ఇంటూ ఇచ్చాడు ఆల్రెడీ, ఏదైతే
అంటే
ఇప్పుడు ఆయన ఫ్రెండ్ ఓకే, ఫ్రెండ్ కాబట్టి వెళ్ళాడు ఓకే.
ఉందో అది నా ఫ్రెండ్ కాబట్టి వెళ్ళాను అని, దీంట్లో ఎటువంటి రాజకీయం లేదు అని. ఆ.
అలాగే చిన్న నేను చిన్న చిన్న మామయ్య కాబట్టి వెళ్ళాలిగా, ఫ్రెండ్ మామయ్య రెండు కదా.
ఉమ్. అంటే వాళ్ళ నాన్న వెళ్ళాడు ఆల్రెడీ, అరవింద్ గారు వెళ్ళి చూసి పలకరించి వచ్చాడుగా.
అయితే ఆయన ఇంట్లో తింటున్నాడు కదా, మళ్ళీ ఈయన తింటున్నాడు, ఆయన పట్టు నిండింది కదా, ఈయన పట్టు తింటాడు
అంటే వీళ్ళ ఫ్యామిలీ అది మెగా ఫ్యామిలీ, ఇది అల్లు అర్జున్ ఫ్యామిలీ వాళ్ళ.
లేదు. ఎప్పుడు కూడా మెగాస్టార్ ఫ్యామిలీ అంటే పవన్ కళ్యాణ్, అల్లు అరవింద్ వీళ్ళందరూ ఒకటే. కానీ ఇప్పుడు ఈ రాజకీయ పరంగా ఇడిపోతారు అంటే రాజకీయ వస్తే ఇడిపోతారా?
అంటే చిరంజీవి గారు ప్రజారాజ్యం పెట్టినప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా కనిపించలేదు, ఎప్పుడు కూడా సపోర్ట్ చేయలేదు.
ఆయన ఆయన ఎందుకు సపోర్ట్ చేయలేదంటే ఉండేది కూడా ఉన్నాడు. ఎందుకంటే అప్పుడు కొంచెం వేరే డిస్టర్బెన్స్ ద్వారా, అంటే ఆయన మ్యారేజ్ విషయంలో అట్లే డిస్టర్బెన్స్ ఆయన ఉన్నారు. కానీ ఏ రోజు కూడా అన్నను కానీ అటు అన్నను కానీ ఇక్కడ వేరేంటి పవన్ అదే చిరంజీవి గారు నాగబాబు గారు కానీ ఎవరిని కూడా పక్కన పెట్టలే.
నాగబాబు
ఆయన ఏంటంటే కొంచెం ఒక్కొక్కళ్ళు ముగ్గురు బిడ్డలు ఒకేలా ఉండరు, ఒకళ్ళు ఒకలా ఉంటారు. చిరంజీవి గారు అంటే యాక్టివిటీగా ఉండి అన్నింటిలోనే ఉంటారు. పవన్ కళ్యాణ్ అలా కాదు, కొంచెం దూరం దూరం ఉంటారు, కానీ చేసేనే చేస్తూనే ఉంటారు. ఆయన లెక్కను చూడాలంటే సినిమా సినిమా ఇండస్ట్రీలో చాలా మంది కరోనా టైంలో ఎవరో పెద్దగా హెల్ప్ చేసిన లేరు, సోనీ సూద్ కొంతమంది చేశారు అంతే. అందులో పవన్ కళ్యాణ్ చేసింది ఎంత ఉందో మీకు తెలుసా? తన సొంత కారు తన ఇదిలో చాలా వరకు చేశాడు ఆయన. ఇలా రా అబ్బాయి, నువ్వు బయటికి రా, అసలు ఇంటికెళ్ళి బయటికి రాలేదా?
ఇంట్లోకి వెళ్ళి బయటకు వచ్చిన బయటనే ఉన్నాను
నువ్వు చూసావా?
చూశారు.
మేము చూసింది కరోనా టైంలో నేను ఒక ఆర్టిస్ట్, ఆ టైంలో ఎవరు చూడకపోతే ఆయన వచ్చి బయట నిలబడి కరోనా కూడా వచ్చింది కూడా ఆయనకి.
అంటే పుష్ప పుష్ప అలాంటప్పుడు అలాంటప్పుడు ఎన్నికల్లో ఒంటరిగా పోటీ గా పొత్తు పెట్టుకుని పోటీ చేయడం ఎందుకు?
పొత్తు పెట్టుకుని పోటీ చేశాడంటే ఐక్యత ఉండి ఏదైనా సాధించింది, ఐక్యత ఉండాలని చెప్పి సాధించాడు అంతే. ఎప్పుడు కూడా ఎవరిని కూడా దూరం పెట్టలేదు ఆయన. ఇప్పుడు అల్లు అర్జున్ కూడా దూరం పెట్టలే. ఇంకా మాకు ఏం చెప్తున్నాడంటే ఆయన ఇది చెయ్యొద్దు, ఆయన ఏమనొద్దు అంటున్నారు. కానీ మేమే ఊరుకుంటలేదు. ఎందుకంటే మా పవన్ కళ్యాణ్ ఇలా ఎందుకు చేశారు, దూరం ఎందుకు పెట్టారు, ఎగ్నెక్ట్ గా ఎగ్నెక్ట్ గా ఎందుకు ఇలా మాట్లాడారు అని.
అంటే పవన్ కళ్యాణ్ పుష్ప టూ పుష్ప టూని మీరు తెలుగులో ఆపొచ్చు కానీ నార్త్లో ఆగదని అంటున్నారు.
నాతో అంతా కూడా మొత్తం అందరికీ కూడా పవన్ కళ్యాణ్ అంటే అందరికీ తెలుసు. ఆయన ఎలాగ ఎదగాలో అలాగే ఎదిగాడు ఆల్రెడీ. ఈయన ఇప్పుడు కుదరదని చెప్పే కదా మా మా పవన్ కళ్యాణ్కి ఆ అదేంటది అదేంటే అది విన్నప పత్రం ఆయనకి ఇచ్చాడు కదా ఆల్రెడీ.
రామ్ చరణ్ కూడా భయపడి పారిపోయాడు సినిమాకి.
ఆ
రామ్ చరణ్ సినిమా కూడా పోస్ట్ పోన్ అయింది.
రామ్ చరణ్ ఎందుకు పోస్ట్ పోన్ అవుతుంది? దేనికో ఒకవేళ షూటింగ్ అవ్వ పోస్ట్ పోన్ అయిందేమో తప్పించి ఆయన సినిమా కూడా పోస్ట్ పోన్ అవ్వదు.
అంటే అల్లు అర్జున్ భయపడ్డారు, అల్లు అర్జున్ భయపడ్డారు అంటారు చాలా మంది.
ఏం భయపడ్డు, అల్లు అర్జున్ భయపడతాడేమో కానీ ఈయన భయపడ్డు. అల్లు అర్జున్ భయపడే కదా సైలెంట్ అయిపోయి ఇప్పుడు ఏంటి మిలిటరీ అల్లు అర్జునా, మిలిటరీ వాళ్ళు వచ్చేసి ఆర్మీ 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 ఈయన ఈయన ఆర్మీనా?
ఆర్మీ
మరి వీళ్ళందరూ ప్రేక్షకులందరూ ఎవరు అంత పిచ్చిపుకోళ్ళా?
ఇప్పుడు చూడు, ఇప్పుడు పవన్ కళ్యాణ్
అయితే ఇప్పుడు ఏమంటారు, పుష్ప టూని ఆపుతారా మీరు?
మేమైతే మా పవన్ కళ్యాణ్ ఓకే అని చెప్పిన వాళ్ళు మేము ఎవరో ఆపం, మేము కూడా చూసి హ్యాపీగా చేస్తాం. కానీ అలా కాకుండా ఇదివరకు ఇదిలో ఉండి ఉంటే మాత్రం రానివ్వం.
కానీ రాజకీయాలు వేరు, సినిమా వేరు, టాలెంట్ చూడాలి.
ఆయన రాజకీయ పరంగా ఆయన చేసిందే, పుష్పగా ఆయన చేసిందే, మేమేమో ఎవరో ఆప్ చేయాలి. మా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా పవన్ కళ్యాణ్ చెప్పేదాకా సైలెంటే ఉన్నాం మేము.
ఏదైనా ఉంటే రాజకీయాల్లో చూసుకోవాలి కానీ సినిమా పరంగా చూసుకోవడం ఇది ఎంతవరకు ఏదైనా ఉంటే రాజకీయ పరంగా చూడాలి కానీ సినిమా పరంగా
ఏంటది అమ్మ రాజకీయ పరంగా సినిమా ఆఫ్ చేయలేదండి పవన్ కళ్యాణ్ కానీ చిరంజీవి గారు కానీ అటు నాగబాబు కానీ అనుకోలేదు, ఎవరు అనుకోలే. కానీ ఈయన చేసిన కొన్ని పనులకి కొంతమంది ఏళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ముసుపుడు ఆపరు.
ఇప్పుడు పుష్ప టూ ఆపుతారమ్మా?
ఎందుకంటే ఆల్రెడీ ఈయన వెళ్ళి ఆయన దగ్గర క్షమా క్షమాపణ చెప్పాడు, ఇది నాదేం తప్పలేదు, ఇలా జరిగింది ఇలా జరిగింది చెప్పారు.
ఎవరు అల్లు అర్జున్ గారు చెప్పారా?
ఆ వీడియో కూడా మీరు మీలో ఎవరు వేసారు.
బ్రో లైట్ ఇటు పడు.
ఇప్పుడు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మాన్ని పాటిస్తా అంటున్నాడు.
ఓకే,
సో సనాతన ధర్మంలో మూడు పెళ్లిళ్ళు చేసుకోవడం విరుద్ధం. మరి ఎలా పాటిస్తున్నట్టు? ప్రజలను మభ్య పెడుతున్నట్ట?
మగ్గ పెట్టినట్టు ఎందుకు అవుతుంది? ఆయన పెళ్ళిళ్ళు ఆయన ఇష్టం, అది అది ఎప్పుడో
ఇప్పుడు పవన్ అన్న
సనాతన ధర్మం పొద్దున్న నుంచి సాయంత్రం దాకా నేను సనాతన ధర్మాన్నే పాటిస్తా అంటాడు పవన్ కళ్యాణ్ గారు మొన్న అన్నాడు.
జరిగిపోయింది, ఇప్పుడు ఎందుకు
అలాంటప్పుడు సనాతన ధర్మంలో మూడు పెళ్ళిళ్ళు చేసుకోవడం అంటే ఒక పెళ్ళ ఒక పెళ్ళాన్ని విడిచిపెట్టడమే పాపం.
పాపం
సో దాన్ని మీరు ఎలా చూస్తారు?
మరి? అలాగైతే చాలా మంది దేవతలు చాలా మంది రెండు మూడు పెళ్ళిళ్ళు చేస్తారు, మరి వాళ్ళకి ఎందుకు సమస్య ఇది కాదు?
వాళ్ళు దేవతలు,
ఎందుకు దేవతలో ఏదో వాళ్ళకొకటి మనకోట అంటే ప్రతి పది మంది ఇదిగో ఆరుగురు బట్ట బట్టలు కట్టుకున్నది పతివిత, ఆ ఒకతే గుచ్చుకున్న సీతాదేవి కూడా ప్రతివితే కదా లెక్కను చూస్తే.
దేవుళ్ళని మధ్యలో చేసుకో
దేవుళ్ళ కించపరిచే
మీరు అన్నదే మరి మీరే కదా దేవత, మీరు మాట్లాడారు కదా సనాతన ధర్మాల్లో ఇలాగెందుకు జరుగుతుంది?
సనాతన ధర్మంలో
సనాతన ధర్మాల్లో మరి మరి మూడు వేలు నాలుగు పిల్లలు చేసుకున్నారు ఒక బొంగేం కాదు.
అంటే అది పూర్వకాలంలో జరిగింది కానీ
పూర్వం అయితే ఇప్పుడు అది ఒకటేనా? మరి పూర్వకాలంలో ఇప్పుడు కూడా ఆడవాళ్ళు కూడా రెండు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నారు, మగవాళ్ళు కూడా ఇద్దరు మూడు పెళ్ళి చేసుకున్నారు.
అమ్మా, ఇప్పుడు అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ ఇద్దరులో ఎవరు కరెక్ట్ అమ్మా?
ఆ
అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ ఇష్యూలో ఎవరు కరెక్ట్?
పవన్ కళ్యాణ్ కరెక్ట్, తప్పే, బరాబర్ తప్పే.
అల్లు అర్జున్ తప్ప అంటారా? ఏం చేశారు?
ఒక్క సెకండ్ ఒక్క సెకండ్ మేడం, నేను కాల్ చేస్తాను మేడం. ఎందు గురించి అల్లు అర్జున్ తప్పు మేడం?
ఇట్లా ఇట్లా ఇట్లా
చెప్పండి మేడం ఒకసారి.
పరస్పరం మాట్లాడుకుందాం.
పరస్పరంగా ఆ, దగ్గరికి
చెప్పండి చెప్పండి. ఏడి-
Okay okay can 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 no problem.
చెప్పండి.
చెప్పండి మేడం, అల్లు అర్జున్ ఏ విషయంలో తప్పు మేడం?
తప్పే, అన్ని విషయాల్లో తప్పే. ఎప్పుడు చూసినా మా మేనమామ మా ఇది మా ఇది అన్నవాడు ఒక్క జీతిలో ఆ నేను ఇదేంటి పవన్ కళ్యాణ్ వేరు అన్నట్టు మాట చేశాడు ఆయన.
మీరు ఇప్పుడు తెలంగాణలో ఉన్నా ఆంధ్రాలో ఉన్నారా?
నేను తెలంగాణ ఉన్నా ఆంధ్ర ఉన్నా కదా, నిజం మాట్లాడుతున్నా.
పవన్ కళ్యాణ్ ఎక్కడ ఉన్నారు?
పవన్ కళ్యాణ్ ఆంధ్ర ఉన్నారు.
మరి ఇప్పుడు మీరు ఎ- ఎందు గురించి ఆయన సపోర్ట్ ఇవ్వలేదు?
నేను ఆంధ్ర తెలంగాణ వెళ్ళకూడదు. మీకు ఉందా తెలంగాణ ఆంధ్ర అని? నిజాలు మాట్లాడమన్నారు.
ఓకే మేడం,
నిజాలు మాట్లాడు. తెలంగాణ ఆంధ్ర అని మీరు ఎందుకు వచ్చేస్తున్నారు?
అంతకుముందు ఆయన రాకముందు ఆయన ముందు ఇలా ఇలానే ఇంకోటి చూడండి మేడం, ఇలానే చేలు పట్టుకొని ఉంచుండు.
ఎక్కడైనా
ఇప్పుడు ప్రతి ఈవెంట్ లో, ప్రతి మూవీ ఈవెంట్ లో.
ప్లీజ్ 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 ముఖం చేయి.
ఓకే ఓకే మీరు అడగండి, మేము చెప్తాం, ప్రాబ్లం లేదు.
మేమేమీ కొట్టుకుంటలేదు.
మాట్లాడుతున్నాము.
ఇప్పుడు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మాన్ని పాటిస్తున్నా అన్నారు.
ఓకే.
పాటించే వ్యక్తి పెళ్లిళ్ళు చేసుకోవద్దు, మూడు పెళ్లిళ్ళు.
అవును.
మరి అల్లు అర్జున్ గారిని విమర్శిస్తున్నారు ఆవిడ, దాన్ని మీరు ఎలా చూస్తారు?
చెప్పండి. చెప్పండి మేడం.
నేను చెప్పాను కదా, అదే చెప్తున్నా.
ఏం చెప్తున్నారు?
ఇప్పుడు ఏం చెప్పాను అదే.
మేము ఇప్పుడు మేము పవన్ కళ్యాణ్ ఫ్యాన్ గా అడుగుతున్నాం, అల్లు అర్జున్ ఇలా చేసింది తప్పు అని మేము అడుగుతున్నాం. అల్లు అర్జున్ చేసిన తప్పు ఏంటంటే ఒక పక్క ప్రచారం రామ్ చరణ్ చేసేటప్పుడు అదే టైంకి ఆయన ఎందుకు వచ్చారు?
ఆయన ఫ్రెండ్ హెల్ప్ కోసం వెళ్ళాడు, అది కూడా వైఫ్ ఫ్రెండ్ హెల్ప్ కోసం. మా ఒకటే నిమిషం, మాట ఇస్తే ఆయన తప్పడు భయ్.
ఒకటిన్నర టైంకి వెళ్ళి
ఒకటే చెప్తున్నా, బరాబర్ చెప్తున్నా, తెలంగాణ పౌరుని మాట ఇస్తే తప్పడు. వాళ్ళ వైఫ్ కి అంతకు ముందు మాట ఇచ్చాడు కాబట్టి వెళ్ళి జస్ట్ ఒక హాయ్ చెప్తే అనుకోకుండా.
ఫ్యాన్స్ వల్ల నేను హీరో అయ్యాను అన్నాడు, మరి మెగాస్టార్ వాళ్ళ వల్ల
లే కాదు, తప్పు. ఫ్యాన్స్ వాళ్ళకి అది హీరో అవుతా. మిలిటరీ వాళ్ళు వచ్చి పో- ఆ సినిమాలు చూసి హైలైట్ చేసింది మిలిటరీ వాళ్ళు మాత్రమే.
Just-
military వాళ్ళు తప్పు మాట్లాడట్లేదు నేను.
ఏది?
మిలిటరీ వాళ్ళు తప్పు మాట్లాడట్లేదు నేను.
One second, one second, one second.
వీళ్ళందరూ అవసరం లేదు.
Madam.
One second చెప్తున్నా.
Madam, one second, madam.
military వాళ్ళు సినిమా చూస్తున్నారా?
వన్ సెకండ్ మేడం, జస్ట్ నా పేరు మేడం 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 వన్ సెకండ్ మేడం, మిలిటరీ వాళ్ళు ఇక్కడ కనిపిస్తుంది ఆర్మీ, నేను మిలిటరీ వాడిని.
చిరంజీవి నాగ వీళ్ళందరూ మేము హలో, మిలిటరీ అంటే నాకు కూడా ఉంది. మిలిటరీ తక్కువ మాట్లాడితే మిలిటరీ వాళ్ళు అక్కడ కాపాడతారు కాబట్టి మనం గుండె మీద చేయలేసుకుని నిలబడుతున్నాం.
అవును, ఒక్కసారి ఆర్మీ దిగితే ఆ లెవెల్ వేరుంటది. ఒక సెకండ్, నా పేరు సూర్య వచ్చింది కాబట్టి మిలిటరీ గురించి మాట్లాడుతున్నాను మేడం.
ఏ లేదు, మొన్న మా- మొన్న ఏమన్నాడు?
పర్లేదు కానీ ఒక మాట.
మిలిటరీ నేను నేను మిలిటరీ అన్నాడు ఆయన.
సపోర్ట్ ఇవ్వలేదు అది ఇది అని చెప్పేసి ఇష్టం వచ్చిన మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇంకోటి ఏంటంటే
అమ్మ అమ్మే పెళ్ళం పెళ్ళమే చెల్లెలు చెల్లెలే.
కరెక్టే.
అక్కడికి వెళ్ళినోడు ఇక్కడికి ఎందుకు వెళ్ళలేదు?
మా ఆ, వెళ్ళలేదు అంటే ఆయన మేడం
ఆయన ఎందుకు వెళ్ళలే? ఆయన అలాగే పవన్ కళ్యాణ్ మీటింగ్లు ఉంటాయి, పవన్ కళ్యాణ్ ఉంటే ఆయన ఎలా ఉంటాడు కదా.
అతను అతను ఖాళీగా ఉన్నా, నాకు కాల్ చేసి చెప్పిండు మేడం.
వేసుకున్నారు రేకులు.
నాకు కాల్ చేసి చెప్పిండు మేడం, కాల్ చేసి చెప్పిండు. కానీ భయ్యా ప్రతి ఒక్కళ్ళకి చెప్తున్నా, అందరికి ఇప్పటికి జస్ట్ లాస్ట్ మాట ఒక్కటే చెప్తున్నా భయ్యా, అందరికి చెప్తున్నా వినండి. డిసెంబర్ సిక్స్ కి పెద్ద పెద్దోళ్ళు మాట్లాడారు, ఏ మూవీ థియేటర్ లో పుష్ప టూ రాదు అని చెప్పి. ఒకవేళ వస్తే మీరు వస్తారా?
అందుకే అబ్బబ్బబ్బని పట్టుకుంటే మా పవన్ కళ్యాణ్ ఓకే చేస్తే సినిమా వస్తుంది, లేకపోతే ఇప్పుడు దాకా ఎందుకు రాలే?
అదే మేడం. సరే ఒక్కసారి చెప్పండి, ఆయన అంత పోస్ట్లో ఉండి కూడా సినిమాలు తీసుకుంటుండు మీ పవన్ కళ్యాణ్ సార్ గారు.
ఎవరు లేదు, ఆయన ఏం చెయ్యట్లే, అది అదే ఇది ఇదే.
అవునా
మూడు సినిమాలు రాబోతున్నాయి కదా,
అవి
అవునా?
హరిహర
పాతే, ఇప్పుడు కాదు. తప్పట్లు మీరు కూడా కొట్టండి, ఎప్పుడే పాత ఎప్పుడో ఆంధ్ర భారతం చేసుకుంటున్నాడు.
ఓకే మేడం, ఓకే. మహాభారతం చేసుకొని అంతకు మించి చేసుకొని పవన్ కళ్యాణ్ సార్కి నేనేం అనట్లేదు.
నవ్వుతూ ఉంటాయి, అది కోక్ అయిపోతావు.
ఓకే మేడం, జోక్ అయిపోదు, if you don't mind madam.
ఆపరు ఇంకెందుకంటే ఆయనే అతనికి ఆల్రెడీ అగిలి
ఒక్కవేళ ఒక్కవేళ
నేను అల్లు అర్జున్ ఫ్యాన్ డైరెక్ట్ గా క్వశ్చన్
పెట్టాడు, దీని మళ్ళీ నన్ను పట్టించుకోవద్దు, నన్ను నన్నుగా ఉండనివ్వని చెప్పి ఆయన పెట్టిన మూలానే ఇప్పుడు ఓకే సినిమా ఇన్ని రోజులు చేతికి రాలేదు, షూటింగ్ ఎప్పుడు అయిపోయింది, నేను ఒక ఆర్టిస్ట్ ఆల్రెడీ.
సరే భయ్యా, సరే భయ్యా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మేడం, మేడం ఒక్క నిమిషం మేడం, మేడం మేడం ఒక్క నిమిషం మేడం, ఒక్క నిమిషం madam, if you don't mind ఒక్క నిమిషం ఆగండి.
సార్, అల్లు అర్జున్ ఫ్యాన్స్ నేను ఒకటి అడుగుతున్నా, అల్లు అర్జున్ గారు కష్టపడి పైకి వచ్చారా, మెగా ఫ్యాన్స్ వల్లే పైకి వచ్చారా?
ఓకే సార్,
ఇది కరెక్ట్, ఇది కరెక్ట్.
ఒక్కసారి మైకిల్ జాక్సన్, మైకిల్ జాక్సన్ గురించి గూగుల్లో కొట్టండి, ఎవరి పేరు వచ్చిద్దాం ఒక్కసారి గూగుల్లో. మీరు ఎంతమంది ఫోన్లో?
హలో చిరంజీవి గారు all India dance top list లో ఉన్నారు, అవార్డు వచ్చింది. ఆ ఇది ఎదగమని చెప్పి ఫస్ట్ చూద్దాం.
అదే అదే విధంగా అల్లు అర్జున్ కి పుష్పకి నేషనల్ అవార్డు కూడా వచ్చింది కదా.
ఓకే ఓకే, చిరంజీవి వల్లనే వచ్చింది.
అంత లేదు, చిరంజీవి వల్ల వచ్చింది.
ఓకే మెగా,
ఒకసారి మెట్లు ఎక్కాం కదని ఎక్కడి నుంచి ఎక్కడ అక్కడ మర్చిపోకూడదు, అది మర్చిపోతే కన్న తల్లి రొమ్ము కొట్టట్లేక.
ఓకే ఓకే అవును ఓకే. మీరు ఏంటి ఒక పోలీస్ స్టేషన్ విషయంలోనే ఇంత మాట్లాడుతారు కదా, అయినా మూవీ రిలీజ్ అయిన ప్రతి
దగ్గర దగ్గర రండి, ఇటు రండి.
ఏ పొలిటీషియన్ ఒకటే కదా నాన్న, నేను అన్ని విషయాలు మాట్లాడుతున్నా.
సెకండ్ అమ్మా చెప్పండి, ఏ విషయంలో అల్లు అర్జున్ తక్కువ చేశాడు పవన్ కళ్యాణ్ చెప్పండి మేడం, మీరే చెప్పండి మేడం.
నేను తక్కువ అయితే తక్కువ చెయ్యి, తక్కువే చెయ్యట్లేదు, ఆయన తక్కువ చేసుకున్నాడు ప్రతి విషయంలో, ప్రతి విషయంలో ఆయన తక్కువ చేసుకున్నాడు.
ఎందుకు తక్కువ చేసుకుంటు మేడం, ఎందుకు తక్కువ చేసుకుంటు మేడం?
ఒక విషయం ఇప్పుడు మీ అమ్మ ఉంది, మీ అమ్మ మీ అమ్మ చూసుకుంటా, మీ చెల్లి మీ చెల్లి చూసుకుంటా, అలాగని చెల్లిని చూడదు కానీ అమ్మని వదిలేవు కదా, అమ్మని చూస్తాను చెల్లిని వదిలేవు కదా, అలాగని పెళ్ళని వదిలేవు కదా, ఎవరికి ఇచ్చింది వాళ్ళకి వాళ్ళకి వెళ్ళమని చెప్పి తప్పులేదు.
అవును అవును అవును.
ఫ్రెండ్గా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళాలి, తప్పులేదు, అది మేము తప్పు అన్నాం.
నేను పుట్టినప్పుడు నేను పుట్టినప్పుడు నా పక్క వాటిలో పుట్టిన ఫ్రెండ్ చనిపోయిన అన్నప్పుడు నాకు ఇరవై సంవత్సరాలు ఉన్నప్పుడు నేను వాని జూనికి వెళ్ళాలా, లేదా మా సారు మా మామయ్య అని చెప్పి నేను వెళ్ళాలా?
ఆహా, అక్కడికి వెళ్ళి ఎక్కడ కూర్చుంటావా అంటే ఇక్కడ పెళ్ళం దగ్గరికి వెళ్ళవా అంటే నా ఫ్రెండ్ చచ్చిపోవడం అని చెప్పి లేకపోతే ఇక్కడ ఇక్కడే కూర్చుంటావా? పెళ్ళం దగ్గరికి వెళ్ళవా, అమ్మ దగ్గరికి వెళ్ళవా, లేకపోతే
ఓకే ఓకే, నో ప్రాబ్లం. కానీ మీరు అందరికీ ఒక్కటే డౌట్ చెప్పండి మేడం, నో ప్రాబ్లం.
నేను ఒకటే చెప్తున్నా, అందరికి ఒకటి చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారు సినిమా ఓకే అయ్యాకనే అవుతుంది.
పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఒక నిమిషం, పవన్ కళ్యాణ్ అక్కడ పవన్ కళ్యాణ్ గారు చెప్పేది పవన్ కళ్యాణ్ గారు ఓమా అరవకు, నేను చెప్పేది క్వశ్చన్కి ఆన్సర్ చెప్పు.
సినిమా ఎలాగో రాదని చెప్పి రాదని చెప్పి ఆయన ఆయన బతిమాలు అడగకుండా ఇప్పుడు ఆయన సినిమా ఓకే అవుతుంది.
ఇగో పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయి ఆరు నెలలు అయింది, కొంచెం కింద పెట్టు, అంటే వంద రోజులు అయింది, అంటే మూడు నాలుగు నెలలు
కొంచెం కొంచెం శాంతం.
వీడియో ఇట్రా భయ్యా, ఇట్రా, జస్ట్ వీడియోది అంతే.
అయింది. కానీ పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చారా?
వీడియోది అక్కడ నుంచోంది, అక్కడ నుంచొని వీడియోది చెప్తా.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏవైతే ఆరు గ్యారెంటీలు ఇచ్చారో అందులో ఒక్క హామీ అయినా నెరవేర్చారా?
టైం పడుతుంది, నెరవేరుస్తారు, టైం పడుతుంది. అది
ఆల్రెడీ వంద రోజులు పూర్తి
అయ్యో
ఒకసారి అయిపోయింది, అయిపో అయిపోద్దా?
అయిపోయినాయి కదా.
ఆయన సీఎం కాదు కదా భయ్యా, ఆయన పైన ఒకరు ఉన్నారుగా.
ఒకసారి అయిపోద్దా? టైం ఉంది కదా, అవుతుంది.
అది కప్పిపుచ్చుకోవడానికే మతాన్ని కులాన్ని అడ్డం పెట్టుకొని
మరి ఒక్క సర్లేండి, మాట్లాడండి.
లేదు లేదు లేదు.
చెప్పండి.
అడగండి అడగండి.
ఇప్పుడు అల్లు అర్జున్ మీరు చెప్పండి. అల్లు అర్జున్
ఏ క్వశ్చన్ ఏంటి చెప్తాను.
ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన హామీలు వాళ్ళు వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు.
మీరు హామీల గురించి హామీల గురించి అవన్నీ కాదు భయ్యా, గురించి ఆ మూవీ గురించి మాట్లాడండి, చెప్పండి.
ఇక్కడ పవన్ కళ్యాణ్ మాట్లాడతారు కదా, మాట్లాడండి.
ఇప్పుడు నేను ఒకటే క్వశ్చన్ అడుగుతున్నా, నేను మేడం ముంగటనే ఒప్పుకుంటున్నా, మేడం ముంగటనే ఒప్పుకుంటున్నా. డిసెంబర్ సిక్స్కి పెద్ద పెద్దోళ్ళు చెప్పారు కదా, సారే చెప్పారు పవన్ కళ్యాణ్ సార్, డిసెంబర్ సిక్స్కి ఏ థియేటర్లో మూవీ రిలీజ్ కాదు పుష్ప టూ అని చెప్పి. రిలీజ్ అయితే ఏం చేయాలి చెప్పండి?
రిలీజా? మొన్నే కదా పవన్ కళ్యాణ్ గారిని ఈయన గారు వీటితో నాకు ఏ సంబంధం లేదని.
కుర్చీని చెప్పు, కుర్చీని
కాదా నీకు తెలియదు ఏముంది?
అల్లు అర్జున్ ఇప్పుడు అల్లు అర్జున్
పవన్ కళ్యాణ్ వేరు. తగ్గేదే లేదు.
తగ్గేదే
తగ్గేది లేదు. మీరు తగ్గేదే లేదు. పవన్ కళ్యాణ్ మసాలా చూద్దాం.
ఎనీవే అందరు one second one second one second భయ్యా
ఆయనకు ఆయనే పోటీ.
ఒకసారి చేయగొట్టి ఇక్కడ.
మన సినిమా చూడడానికి వంద రూపాయలు
ఇప్పుడు ఏమంటావు? ఇప్పుడు ఏమంటావు మేడం?
ఆయనకు ఇది, మీకు ఇది.
ఓకే, అవునా?
కొడుకు ఎలా ఉన్నాడు?
Middle finger.
ఏయ్, లక్ష్మి
Shivaram double zero seven.
Pawan Kalyan విమర్శించే వాళ్ళు ఎవ్వరు లేరు.
అందరు మైకులు, ఒక్క నిమిషం మేడం, అందరు మైకులు పనిచేస్తున్నాయి కదా.
పవన్ కళ్యాణ్
శివరామ్ జా డబల్ సెవెన్ మా ఇన్స్టా ఐడి, ఇసుకుడా బస్సి కృష్ణగాంధీ పార్క్. డిసెంబర్ సెవెన్ కి ఇక్కడే గుండు కొట్టించుకొని మీసం తిప్పుకొని వస్తా.
చూద్దాం.
పుష్ప టూ రిలీజ్ కాకపోతే అప్పుడు మాట్లాడే కుర్చీ తాత ఏమంటారు?
ఏయ్, అవ్వని చెప్పలే.
జై అల్లు అర్జున్. బరాబర్
పవన్ కళ్యాణ్ గారు.
మీ డైలాగ్ వాడుతున్నారు.
తగ్గే అదే అంటున్నా కదా.
ఏయ్, మాస్ మసాలా. కాళ్ళు పట్టుకుంటే రిలీజ్ ఓకే చేశాడు.
ఒక సెకండ్.
చేశాడు.
ఆల్మోస్ట్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కి అందరికి ఒక మాట చెప్తున్నా, నేను అతన్ని హేట్ గా చూడలేదు, ఒకటే చెప్తున్నాను, అతను వాళ్ళ మామయ్య, మా అల్లు అర్జున్ అల్లుడు.
ఇక్కడ జరిగింది పవన్ కళ్యాణ్ గారి ఉండు.
కానీ
ఉండు, ఒకసారి ఆగండి, ఒకసారి ఆగుతారా?
ఎందుకంటే బీపీ టాబ్లెట్ వేసుకోలేదు.
పవన్ కళ్యాణ్ గారిని అడుక్కుంటే ఆ రోజు రిలీజ్ చేస్తున్నారు, ఊరికెలే కాదు, నువ్వు గుండు కుట్టించుకో, ఏదైనా పీకించుకో.
ఓకే. మీ ఆ, మీ దగ్గర ఎవరి దగ్గర? ఓకే మేడం.
ఆయన బతిమాలుకుంటే సినిమా ఓపెన్ చేస్తాడు. ఇప్పుడు దాకా ఎందుకు రాలేదు?
దా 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 దా.
సుస్వాగతం సినిమా చూసినావా? సుస్వాగతం సినిమా చూసినావా? నువ్వు పుట్టాలే అప్పుడు.
మీరు మీరు చూసుకోండి, చూసుకోండి.
One shot two guns.
ఏ, ఇతనికి తెలియకుండా ఏంటి మాట్లాడుతున్నాడు?
ఏ తెలియకుండా గిల్లికుండా కాదు బాబాయ్, ఇట్రా.
పైసలు ఇస్తే పవన్ కళ్యాణ్ మంచోడు కాదు, జగన్ మంచోడు కాదు, వాడు మంచోడు కాదు, ఈయన కాదు మంచోడు కాదు అని చెప్పి ఈయన ఈయన కొన్ని డబ్బులు ఇస్తే ఇదిగో తగ్గేది లేదన్నాడు కదా, ఆయన కూడా చెడ్డోడు అని చెప్పే రకం ఈయన కుర్చీ తాత.
ఆ పవన్ కళ్యాణ్ ఇక్కడ వినండి భయ్యా, ఒక్క నిమిషం. పవన్ కళ్యాణ్ మంచోడు కాదని మేము ఎప్పుడు అంటే ప్రతి ఒక్కరికి హెల్ప్ చేసిండు, ప్రతి ఒక్కళ్ళకి ఆగిండు. లేని రోడ్డు మీద ఒక్క నిమిషం మేడం, నేను మాట్లాడినాక మాట్లాడు.
ఎవరు డబ్బులు ఇస్తే వాడు మాట్లాడతాడు.
సరే బీపీ బీపీ టాబ్లెట్ బాబాయ్, ఆ
కుర్చీ తాత,
చాలు రయ్యా,
బాబాయ్ ఆగండి. ఆ మేడం మీరు మాట్లాడాక నేను మాట్లాడతాను,
కుర్చీ తాత
అయిపోయింది, పది నిమిషాలు అయిపోయింది ఇక, అయిపోయింది.
ఓకేనా?
ఎవరు డబ్బులు ఇస్తే వాడు మాట మాట్లాడతాడు.
ఇక వెళ్ళిపోరు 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 ఇక వెళ్ళిపోరు వెళ్ళిపోరు ఇక తావు వచ్చింది.
కుర్చీ తాత ఎట్రా, ఒక్క నిమిషం. కుర్చీ తాత ఎట్రా, లాస్ట్ క్వశ్చన్ ఒకటే ఒకటి లాస్ట్ నేను చెప్పేది ఒకటే ఒకటి
ఏ అయిపోయింది ఇక, అయిపోయింది.
ఇదంతా కాదే, మా పవన్ కళ్యాణ్ అడుక్కుంటే ఈయన సినిమా ఆడుతుంది ఇప్పుడు, లేకపోతే లేదు.
లాస్ట్ నేను చెప్తున్నా కదా, బరాబర్ చెప్తున్నా. Okay okay madam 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 madam
ఈయన ఎప్పుడో అయిపోయి సినిమాని ఇప్పుడు ఎందుకు బయటకు రాలా? ఇది జరుగుతుంది బరాబర్ పెట్టుకోవచ్చు. ఇదిగో కాశీకి వెళ్ళి మరీ మొక్కు చెప్తున్నా, ఇదే జరుగుతుంది
ఇట్రా ఇంకో ఒక మాట చెప్పాలా, డిసెంబర్ సిక్స్ కి ఒకవేళ
అంతే. ఏ చల్ జనవరి సిక్స్ కి సినిమా పేట పడుతుంది. ఇది ఎవరి వల్లే తెలుసా? పవన్ కళ్యాణ్ మూలనే అడుక్కుని తెప్పించుకున్నది.
మింగుతాం, మడతాడు మింగుతాం. ఏ డిసెంబర్
అర్థమవుతుందా? అడుక్కుని తెప్పించుకున్నది. వస్తుంది అడుక్కుంటే, అడుక్కుంటే
డిసెంబర్ సిక్స్ మాత్రమే కుర్చీలు మడతాడు మింగుతాం. ఏ నా కొడుకు వచ్చినా కానీ, ఏ నా కొడుకు వచ్చినా కానీ డిసెంబర్ సిక్స్ కి మొత్తం మొత్తం ఉరికొస్తున్నాం.
దించు బాగా.
బరాబర్ మాట్లాడుతున్నా.
ఇక చాలు
ఆల్ అల్లు అర్జున్ హేటర్స్ కి మిడిల్ ఫింగర్ బరాబర్ చెప్తున్నా.
బరాబర్ నేను కూడా చెప్తున్నా, లక్ష్మీ నౌకల మీద బరాబర్ చెప్తుంది, బిడ్డలు చెప్తుందా?
సంజయ్
ఆయన మా పవన్ కళ్యాణ్ అడుక్కుంటే ఆ రోజు రిలీజ్ చేస్తారు అంతే.
మేడం,
వచ్చే సినిమాలకి ఎవరు చూస్తారు తెలుసా? ఆర్మీ, ఆర్మీ వాళ్ళు ఇలాగున్నా ఈ ఫ్యాన్స్ అంతా పిచ్చి ముక్కోళ్ళు.
అవును పిచ్చి బొక్కలు కరెక్ట్ చెప్పారు.
అదే
మీ ఫ్యాన్స్ అంతా పిచ్చి బుక్కలు మేడం.
మీ ఫ్యాన్స్ అంతా పిచ్చి ముక్కోళ్ళు, అందుకనే మేమంతా పిచ్చి ముక్కోళ్ళు.
ఇట్లా అన్నారు, ఇట్లా ఇలా అన్నారు వీడియోలో తీసుకోండి.
అందరూ ఆయన ఆయన ఇదిగో ఎవరైన పేరేంటి, అల్లు అర్జున్ గారు అనేది అదే, మీరందరూ వేస్ట్, వాళ్ళే చూస్తారు.
నేను అబద్ధం చెప్పట్లేదు, ఇలా అన్నారు చూసుకోండి. కరెక్ట్ చెప్తున్నా. ఒకటే మాట అందరికి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మీద కూడా అభిమానం ఉంది, కానీ అల్లు అర్జున్ ఫ్యాన్స్ కి ఉన్న వర్క్ వల్ల రాలేదు పోయి.
సిగ్గు శరముంటే ఈ పుష్ప సినిమా చూడరు. మా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, చిరంజీవి ఫ్యాన్స్ కూడా.
ఆయన బాలయ్యకి ఇచ్చిన మాట వల్ల వెళ్ళిండు.
ఆయన మేము చూస్తున్నామంటే కారణం ఇంకోటి చెప్పనా, ఏదైనా పవన్ కళ్యాణ్ వాళ్ళే చూస్తాం ఆ సినిమా అన్న, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి ఏదన్నా, చిరంజీవి ఫ్యాన్కి ఏదన్నా.
ఒక్క దానికి ఏం ప్రాబ్లం లేదు, కానీ ఉంటారు కదా ఇలాంటి వాళ్ళు,
ఇక చాలు ఇక.
రామ్ చరణ్.
ఏం చేయలేము, ఏం చేయలేము అంతే.
Bye bye, good night, happy journey.
అటు నుంచి ఇటు నుంచి ఇటు పెడతారు అంతే.
ఏ ఆపర్రా ఆపర్రా.